హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ ప్రసన్న. ముందుగా నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఒక మంచి టేస్టీ అండ్ క్రిస్పీ స్నాక్ని మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దామండి. దీనికోసం ఒక కప్పు వరకు నేను సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఆల్రెడీ టూ అవర్స్ నానబెట్టేసుకొని తీసుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అంత సాఫ్ట్గా అయ్యేంత వరకు సోక్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. దాంట్లోనే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక ముప్పావు కప్పు వరకు బియ్యపిండి అయితే వేసుకోవాలండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల పునుగులు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూను కారం, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పొడి కూడా మనం యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక చిన్న సైజ్ అంతా ఆలూనైతే నేను తురుముకుంటున్నాను. ఇది ముందుగానే నేను ఉడకపెట్టుకొని పీల్ ఆఫ్ చేసుకున్నానండి. ఇలా పీల్ ఆఫ్ చేసుకొని తురుముకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఎక్కడ గడ్డలు లేకుండా. చూస్తున్నారు కదా, సాఫ్ట్గా తురిమేసుకున్నాను. ఇప్పుడు వీటిలోకి మనం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలండి. కరివేపాకుని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయకండి. కంపల్సరీ కరివేపాకు అయితే వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. అన్నీ కలిసేలాగా మనమైతే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకైతే వాటర్ అయితే ఏమి యాడ్ చేయకూడదండి. ఆల్రెడీ మనము సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి దాంట్లో తడి ఉంటుంది. అలాగే మనం బంగాళదుంపని ఉడకపెట్టుకున్నాం కాబట్టి దాంట్లో కూడా చెమ్మ ఉంటుంది కాబట్టి ఆ రెండింటి తడి అయితే సరిపోతుందండి. ఇంకా ఒక స్పూన్ ఆఫ్ వాటర్ కూడా మనం వేసుకోవాల్సినంత అవసరం అయితే ఉండదండి. మనకి పిండి అనేది ఇలాగ గట్టిగానే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి పిండి. ఇలా పిండి గట్టిగానే కలుపుకుంటే మనకి పునుగులు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో మనం చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని వేసేసుకోవడమే అండి. పునుగుల్లాగా వేసేసుకోవడమే. మనకి చేతికి కూడా ఎక్కువ అంటుకోదండి. మనకి మామూలుగా పునుగులు వేసుకోవడానికి చేతి నిండా అవుతుంది కదా, సో అలా అయితే అవ్వదన్నమాట. చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని వేసుకోవడమేనండి. సో చాలా ఈజీగా వేసుకోవచ్చు అండ్ తొందరగా కూడా అయిపోతుంది ఈ స్నాక్ అనేది. అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. సో కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. అండ్ వేసిన వెమ్మటే తిప్పేయకుండా ఒక థర్టీ సెకండ్స్ తర్వాత మనం ఇలాగా తిప్పుకుంటే ఏంటంటే ముక్క అనేది విడిపోకుండా మంచిగా ఉంటుందండి, మంచిగా వేగుతుంది. సో వెంటనే తిప్పేస్తే మనకి ముక్కలుగా అయిపోతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని తీసేసుకోవడమే అండి. ఇంతే అండి, చాలా ఈజీగా మనమైతే స్నాక్ అయితే చేసేసుకోవచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే చేయండి.